భారత్లో సార్వత్రిక సమరం అనగానే ఓ పండుగ వాతావరణం గుర్తుకొస్తుంది. హోరెత్తిపోయే ప్రచారాలు, పొలిటికల్ పార్టీల హడావుడి, జనం మధ్య నేతల సందడి ఓ లెవెల్లో ఉంటుంది. ఇక ఈ అన్నింటిలోనూ ప్రధానంగా కనిపించేది మాత్రం రాజకీయ పార్టీలే. 2009 నుంచి 2024 మధ్య కాలంలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే రాజకీయ పార్టీల సంఖ్య 104% పెరిగిందంట. ఈ విషయాన్ని ఏడీఆర్ నివేదిక తెలిపింది. 2009లో 368 రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికల్లో పాల్గొన్నాయి. అదే 2014 నాటికి 5 ఏళ్ల వ్యవధిలో 464కి, 2019 నాటికి 677కి, 2024లో 751కి పెరిగాయి. ప్రస్తుత ఎన్నికల్లో లోక్సభకు పోటీ పడుతున్న అభ్యర్థుల సంఖ్య 8360కు చేరింది. ఇక ఇందులో జాతీయ పార్టీల తరఫున 1333 పోటీల్లో ఉండగా రాష్ట్ర స్థాయి పార్టీలు 532 మంది ఉన్నారు. ఇక నమోదిత గుర్తింపు లేని పార్టీల తరఫున 2580, స్వతంత్ర అభ్యర్థులు 3915 మంది ఉన్నారు. ఇక జాతీయ పార్టీల తరఫున ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారిలో 443 మంది పైన క్రిమినల్ కేసులు, 295 మంది పైన తీవ్రమైన నేర ఆరోపణలు ఉన్నాయి. ఇక రాష్ట్ర స్థాయి పార్టీలో 249 మంది పైన క్రిమినల్ కేసులు, 316 మంది తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఇక స్వతంత్ర అభ్యర్థుల్లో 550 మంది క్రిమినల్ కేసులు, 411 మంది తీవ్రమైన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ఇక మొత్తం అభ్యర్థులలో 2572 మంది కోటీశ్వరులు ఉన్నారు.